ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం అనుమల్లు లంక గ్రామాన్ని మూత్రపిండాల వ్యాధి వణికిస్తోంది. ఈ గ్రామంలో 3000 జనాభా ఉంది. ఈ గ్రామంలో కిడ్నీ వ్యాధితో ముగ్గురు చనిపోగా 50 మందికి పైగా ఈ వ్యాధితో పోరాడుతున్నారు. వృద్ధులు, యువకులు అనే తేడా లేకుండా అందరికీ కిడ్నీ వ్యాధి లక్షణాలు కనిపిస్తున్నాయి. రెండేళ్లలో గ్రామంలో 8 మంది మూత్రపిండాల వ్యాధితో మరణించగా గడిచిన 2 నెలల్లో ముగ్గురిని కిడ్నీ వ్యాధి పొట్టన పెట్టుకుంది. రోగులంతా పేద మధ్యతరగతి ప్రజలే. కిడ్నీ వ్యాధి రోగుల్లో చాలా మంది తిరువూరులోని ప్రభుత్వాసుపత్రికి వెళ్లి డయాలసిస్ చేయించుకుంటున్నారు. మరికొంతమంది మందులతో సరిపెట్టుకుంటున్నారు.
బకెట్ తీసుకురామా.
నెలకు కనీసం 2500 రూపాయల నుంచి 4000 రూపాయల వరకు మందులకు ఖర్చవుతోందని బాధితులు చెబుతున్నారు. గ్రామంలో ప్రభుత్వం వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి పరీక్షలు నిర్వహించినప్పటికీ కారణం ఏంటనేది గుర్తించలేకపోయారు.
నష్టం అంటే మామూలుగా వచ్చిన కాడ నుంచి మందులు వాడామండి.
ఉమ్.
నెలకి దగ్గర దగ్గర ఒక్కొక్క నెలలోనైతే 1,00,000 రూపాయలు అయ్యేవి.
ఉమ్.
ఒక్కొక్క నెలలోని 80-90 రూపాయలు 90,000 దాకా అయ్యేవి. సన్ రైజ్ హాస్పిటల్లోనండి వాడింది.
ఉమ్. ఉమ్.
ఇక కిడ్నీ అది వల్లే పిల్లలు చిన్నపిల్లలు మాకు ఏమీ లేవు.
ఏం లేవా?
మా పిల్లలు కష్టంతోనే కష్టార్జితంతోనే మేము బతికామండి. ఇప్పుడు కూడా ఇంట్లో ఏమీ లేవు, ఇంకా ఇదిగా ఉంటున్నాం. ఎప్పుడు చూసినా కిడ్నీ బాధ నుంచి ఎప్పుడు మందులు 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 తినుకుంటూ వచ్చానండి.
కిడ్నీ వ్యాధి రావడానికి కారణం ఏంటనేది ఖచ్చితంగా తెలియకపోయినా తాగునీటిలో ఫ్లోరిన్, సిలికాన్ వంటి మూలకాలు ఉండడమే కారణమని గ్రామస్తులు అనుమానిస్తున్నారు. ఎప్పుడు ఎవరికి కొత్తగా సోకుతుందోనని భయాందోళనతో గ్రామస్తులు అల్లాడిపోతున్నారు.
మరి నీళ్ళ గురించి ఏమో నీళ్ళు తలుకులు తలుకులుగా వస్తున్నాయి. మరి ఆ మంచినీళ్ళు తాగటం ఏమో ఈ నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, మా నానా ఇబ్బందిగా మేము బాధలు పడుతున్నాం అండి. మా మంచినీళ్ళ సౌకర్యం లేదు. అది ఆ పాపలో మాది. డాక్టర్లు కూడా ఇళ్ళకి వచ్చి పెద్దగా చూసినట్టే లేదు. ఎప్పుడన్నా ఒకసారి వస్తున్నారు, పోతున్నారు.
మందులు ఎక్కడ వాడుతున్నారు మీరు?
మేము తిరువూరు మందులు ధర్మాసుపత్రి వాడుతున్నాం అండి.
మీకు ఎన్ని రోజుల నుంచి ఇట్లా జరుగుతుంది?
4 సంవత్సరాల నుంచి జరుగుతుందండి.
ప్రస్తుతం కొంతమంది బాధితులకు మాత్రమే పెన్షన్ అందుతోంది. కిడ్నీ వ్యాధి బారిన పడిన వారందరికీ పెన్షన్ అందించాలని ప్రభుత్వాన్ని బాధితులు వేడుకుంటున్నారు. మందులు బయట కొనలేకపోతున్నామని ప్రభుత్వమే ఉచితంగా అందించాలని కోరుతున్నారు. నీటి సరఫరాలో లోపం వల్ల ఇలా జరుగుతుందని అనుమానిస్తున్నారు. కొత్త పైప్ లైన్ వేసి తమకు మంచినీటిని సరఫరా చేయాలని వారు కోరుతున్నారు.